అందరికీ నమస్కారం. నా పేరు Kethamreddy Vinod Reddy. ఈరోజు మీ ముందరికి ఒక కొత్త అంశంతో ముందరకు వస్తూ ఉన్నాం. గతంలో మనం పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు పోలీసు వ్యవస్థ గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ పోలీసు వ్యవస్థ అనేది భారతదేశంలోకి ఎప్పుడు వచ్చింది, ఈ యొక్క పోలీసు పనితీరు ఏ విధంగా ఉంటుంది, పోలీసుల యొక్క కష్టాలు ఏ విధంగా ఉంటాయి, వారి గురించి నాకు తెలిసినటువంటి విషయాల్ని మీతో పంచుకునేదానికి మీ ముందరకు రావడం జరిగింది. దాంట్లో మొదటిగా ఏదైతే భారతదేశంలో బ్రిటిషర్స్ యొక్క పరిపాలన ఈస్ట్ ఇండియా తర్వాత బ్రిటిషర్స్ ఎప్పుడైతే వచ్చారో, బ్రిటిషర్స్ యొక్క కనుసైగల్లో ఏదైతే భారతదేశం మొత్తము సైనికులు యొక్క పరిపాలన కొనసాగేది. దాంట్లో భాగంగా బ్రిటిషర్స్కి సైనికులకి మధ్య జరిగినటువంటి పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు, ఏదైతే సిపాయిలు బ్రిటిషర్స్ని తిరగబడ్డారో ఈ భారతదేశంలో ప్రజల్ని కంట్రోల్ చేయడానికి అప్పటికే బ్రిటిషర్స్ మీద ప్రజలందరూ కూడా గుర్రుమంటూ ఉండటం జరిగింది. ఎందుకంటే అనేక వందల సంవత్సరాలుగా ఏ విధంగా నిరంకుశ పాలనని బ్రిటిషర్స్ మనకు అందించారో, దాంట్లో ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారు, ఎంతమంది బలి అయ్యారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే చరిత్రలో. దాంట్లో భాగంగా బ్రిటిషర్స్ మీద ఇటు ప్రజలు తిరగబడుతున్నారు. బ్రిటిషర్స్ మీద పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు వచ్చింది. కాబట్టి బ్రిటిషర్స్కి ఒక ఆలోచన రావడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనటువంటి ఆలోచన ఏంటి అంటే ప్రజల యొక్క భావోద్వేగాల్ని, ప్రజల్ని మరింత స్నేహంగా కంట్రోల్ చేసుకోవడానికి సైనికులు కంటే ఒక వ్యవస్థని క్రియేట్ చేయాలని చెప్పేసి బ్రిటిషర్స్ ఆలోచించడం జరిగింది. దాంట్లో భాగంగా పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో వారికి ఆలోచన రావటం, ఆ అరవై సంవత్సరంలో శ్రీ ఎంఎస్ కోర్టు అధ్యక్షతన ఒక కమిటీని వేయటం జరిగింది. దాంట్లో మొదటిగా ఇది మొట్టమొదటి జాతీయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో బ్రిటిషర్స్. తర్వాత పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో బ్రిటిషర్స్ వారి ఆధ్వర్యంలో పోలీస్ యాక్ట్ ఏర్పాటు చేయబడి పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో ఈ పోలీస్ వ్యవస్థ అనేది భారతదేశంలో రావటం జరిగింది. దాంట్లో భాగంగా ఆ రోజున్నటువంటి పరిస్థితుల ప్రకారం ఏదైతే పోలీస్ కానిస్టేబుల్స్ని రిక్రూట్ చేసుకోవటం, అన్ని భారతదేశంలో ఉండేటటువంటి అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో, జిల్లా హెడ్ క్వార్టర్స్లో పోలీసు యొక్క స్టేషన్స్ని నిర్మాణం చేయటం, ప్రతి పోలీస్ స్టేషన్ హెడ్గా మొత్తం పవర్స్ అన్నిటిని కూడా హెడ్ కానిస్టేబుల్ అనేటటువంటి వ్యక్తికి ఉండటం, ఇలాగా పద్దెనిమిది వందల అరవై ఒకటి సంవత్సరంలో బ్రిటిషర్స్ ఈ యొక్క పోలీస్ యాక్ట్ని మొట్టమొదటిసారిగా తీసుకురావటం జరిగింది. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్గా ఉండేటటువంటి వ్యక్తుల చేత కూడా గుమస్తాల ఉద్యోగం కూడా అప్పుడు చేయించేటటువంటి పరిస్థితి బ్రిటిషర్స్. అయితే కాలక్రమేణా బ్రిటిష్ యొక్క పరిపాలనలోనే రెండవ జాతీయ పోలీస్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఏహెచ్ఎల్ ప్రెషర్ అధ్యక్షతన. ఈ ఏహెచ్ఎల్ ప్రెషర్ అధ్యక్షతన పంతొమ్మిది వందల రెండులో రెండవ పోలీస్ జాతీయ కమిషన్ ఏర్పాటులో భాగంగా వారిచ్చినటువంటి సూచనలతో అనేకమైనటువంటి మార్పులు చేయడం జరిగింది. అంటే ఒక పోలీసు స్టేషన్ హౌస్ ఆఫీసర్గా ఎస్ఐని నియమించడం జరిగింది. అంటే గతంలో అంతకుముందు పద్దెనిమిది వందల అరవై ఒకటి సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల రెండో సంవత్సరం వరకు ఒక పోలీస్కి స్టేషన్కి హెడ్గా హెడ్ కానిస్టేబుల్ ఉండేవాళ్ళు. పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో మార్పులు చేర్పుల్లో భాగంగా ఒక పోలీసు స్టేషన్కి ఎస్ఐని హెడ్గా చేయడం జరిగింది. అంటే ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేయాలన్నా, ఏ కంప్లైంట్ రిజిస్టర్ చేయాలన్నా కూడా ఎస్ఐ సిగ్నేచర్ అథారిటీతోనే జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అనేక పోలీస్ స్టేషన్స్ అన్నింటినీ కలిపి ఒక సర్కిల్గా చేయడం జరిగింది. అంటే దానికి సంబంధించినటువంటి సిఐని నియమించడం జరిగింది. సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఆయన ఈ ఎస్ఐల్ని స్టేషన్స్ని హ్యాండిల్ చేసే విధంగా ఒక ఒక కార్యాచరణని పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో ఏహెచ్ఎల్ ప్రెషర్ అధ్యక్షతన రెండవ జాతీయ పోలీస్ కమిషన్లో ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే కాలక్రమేణా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో జనతా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో జనతా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీ ధర్మవీర్ నాయకత్వంలో మూడవ జాతీయ పోలీస్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడవ పోలీస్ కమిషన్ జాతీయ కమిషన్లో భాగంగా ధర్మవీర్ కమిషన్ అని మనం పిలుచుకుంటాం. అదేవిధంగా నేషనల్ పోలీస్ కమిషన్ అని కూడా ఈ యొక్క దీన్ని పిలవటం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అంటే శాంతి భద్రతల్ని విఘాతం కల్పించకుండా పోలీసులు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, డీజీపీ నియామకాల్లో ఏ విధమైనటువంటి కమిటీలు నిర్ణయాలు తీసుకోవాలి, అదేవిధంగా పోలీసుల యొక్క ఫిట్నెస్, వారి యొక్క ట్రైనింగ్ విధానాల్ని, ట్రైనింగ్ స్కూల్స్ని పోలీసుల కోసం ఏ విధంగా ఏర్పాటు చేయాలి, అదేవిధంగా పోలీసుల యొక్క గౌరవాన్ని ఎలా కాపాడాలి, అదేవిధంగా పోలీసులు నివసించడం కోసం వారి కుటుంబాలు ఉండటం కోసం ఏ విధంగా పోలీస్ క్వార్టర్స్ని అభివృద్ధి పదంలో ముందర తీసుకోవాలి, అదేవిధంగా మానవ హక్కుల ఉల్లంఘన లేకుండా ఏ విధంగా చేయాలి అనేటటువంటి అనేక అంశాలను కూడా ఈ యొక్క మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో మనకు ధర్మవీర్ కమిషన్లో ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. అయితే పన్ మన రాష్ట్రానికి వచ్చే లోపల పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విశ్రాంత పోలీస్ అధికారి అయినటువంటి కోన రామచంద్రారెడ్డి గారి అధ్యక్షతన వన్ మ్యాన్ కమిటీని నియమించడం జరిగింది. ఈ యొక్క వన్ మ్యాన్ కమిటీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అంటే ఈ రోజు ఉండేటటువంటి తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఇప్పుడు ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, మొత్తం అన్ని ప్రాంతాల్లో తిరిగి ఇటు పోలీసులతో మాట్లాడి ఇటు ప్రజలతో మాట్లాడి అనేకమైనటువంటి సమస్యల్ని ఐడెంటిఫై చేసి వాటిని ఆ రోజు ప్రభుత్వం ముందర ఈ యొక్క కోన రామచంద్రారెడ్డి గారి వన్ మ్యాన్ కమిటీ నిర్ణయాలు వారి యొక్క సూచనలు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యమైనటువంటి సూచనలు ఏంటంటే, అప్పుడు దాకా ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకు పలానా సమస్య కంప్లైంట్ తీసుకోండి అంటే నిలబెట్టే వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకునేవాళ్ళు. కానీ ఈ యొక్క కమిటీ సూచనల ప్రకారం ఇచ్చిన తర్వాత మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే కంప్లైంట్ దారిని కూర్చోబెట్టి కంప్లైంట్ తీసుకోవటం, పోలీస్ కానిస్టేబుల్కి తగినటువంటి గౌరవం ఇవ్వటం, ప్రజలకి గౌరవంగా పోలీసులు మాట్లాడే విధంగా చేయటం, అనేకమైనటువంటి సంస్కరణల్ని ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు తీసుకురావడం జరిగింది. తర్వాత అనేకమైనటువంటి జాతీయ కమిషన్లు ఈ యొక్క పోలీస్ సంస్కరణల్ని అనేకమైనటువంటి నివేదికలు ఇవ్వటం జరిగింది. దాదాపుగా ఆరు నివేదికలు ఉన్నాయి. దాంట్లో మొదటిగా జాతీయ పోలీస్ కమిషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కొన్ని నివేదికలు ఇవ్వటం జరిగింది. తర్వాత గోరే కమిటీ, తర్వాత రేజోరో కమిటీ, తర్వాత పద్మనాభయ్య కమిటీ, తర్వాత మలిమత్ కమిటీ రెండు వేల మూడులో, తర్వాత పోలీస్ చట్టం ముసాయిదా కమిటీ రెండు వేల ఐదులో, ఇలాగా అనేకమైనటువంటి చట్టాల్లో, పోలీసుల యొక్క చట్టాల్లో వాటిల్లో అనేకమైనటువంటి మార్పులు చేర్పులు కూడా ఈ యొక్క కమిషన్ నివేదికలు సంస్కరణల్లో తీసుకురావడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈ రోజుకి వచ్చాము అంటే ఈ ఇప్పుడున్నటువంటి జనరేషన్కి అర్థమయ్యే విధంగా ఇది ప్రీవియస్ మనకు పోలీస్ వ్యవస్థ అనేది భారతదేశంలో ఏ విధంగా పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు, తర్వాత బ్రిటిషర్స్ యొక్క ఆలోచనలతో మనకి ఏ విధంగా పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో పోలీస్ వ్యవస్థను తీసుకురావడం, దాంట్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకురావటం, కాలక్రమేణా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వచ్చేసే లోపల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పోలీస్ వ్యవస్థ అనేది ఒక బలమైనటువంటి వ్యవస్థగా నిర్మాణం చెందింది. ఈ యొక్క బలమైన వ్యవస్థలో భాగంగా ఇంకా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా డెబ్బై సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఇంకా కూడా ప్రజల్లో పూర్తి విశ్వాసం, నమ్మకం ఈ పోలీస్ వ్యవస్థ మీద ఇంకా పూర్తిగా క్రియేట్ కానటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క ఉమ్మడి ప్రభుత్వంలో ఏదైతే ఏర్పడిందో ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా హోంమంత్రిగా అనిత గారు ఈ యొక్క క్రియాశీలకంగా ఈ యొక్క బాధితుల్లో ఉన్నారు పోలీసులకు సంబంధించి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సమస్యలన్నింటినీ కూడా, కొన్ని సమస్యల్ని పోలీసులు పడేటటువంటి సమస్యల్ని, అదేవిధంగా పోలీసులు సమాజానికి ఉపయోగపడేటటువంటి విధానాల్ని కూడా అందరితో కూడా తెలియజేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ముందుగా పోలీసు వ్యవస్థలోకి వచ్చే లోపల ఫస్ట్ రిక్రూట్మెంట్స్ ఎలా జరుగుతాయంటే, ఒకటి కానిస్టేబుల్, రెండు ఎస్ఐ, మూడు డిఎస్పి, నాలుగు ఐపీఎస్లు. అంటే పోలీస్ వ్యవస్థ మొత్తానికి నాలుగు రిక్రూట్మెంట్స్ మాత్రమే ఉంటాయి. ఒకటి పోలీస్ కానిస్టేబుల్, రెండు ఎస్ఐ, మూడు డిఎస్పి, నాలుగు ఐపీఎస్. అయితే వీరు ప్రమోషన్స్లో భాగంగా ఎలా ఉంటుందంటే, ఒక పోలీస్ కానిస్టేబుల్ తర్వాత హెడ్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ తర్వాత ఏఎస్ఐ, ఏఎస్ఐ తర్వాత ఎస్ఐ, ఎస్ఐ తర్వాత సిఐ, సిఐ తర్వాత డిఎస్పి, డిఎస్పి తర్వాత అడిషనల్ ఎస్పీ, అడిషనల్ ఎస్పీ తర్వాత ఎస్పీ, తర్వాత డిఐజీ, తర్వాత ఐజీ, తర్వాత డీజీ, తర్వాత డీజీపీ. అంటే రాష్ట్ర పెద్ద వరకు, చిన్న కాడి నుంచి కానిస్టేబుల్ కాడి నుంచి డీజీపీ వరకు ఈ యొక్క వ్యవస్థ నిర్మాణం అయ్యింది. అనేకమైనటువంటి విభాగాలు ఉంటాయి, కానీ డిజిగ్నేషన్స్ మాత్రం ఇవే నడుస్తూ ఉంటాయి. కొన్ని దగ్గరలో కమిషనర్ అని పిలుస్తుంటారు, ఎట్లా పిలిచినా కూడా మెయిన్ డిజిగ్నేషన్స్ ఇవేనమాట. అయితే వీటిలో భాగంగా ఐపీఎస్ఎల్కి మాత్రం టైం స్కేల్ ప్రకారం వాళ్ళకి ఐదు సంవత్సరాలకి, ఆరు సంవత్సరాలకి వాళ్ళకి కావాల్సినటువంటి రెగ్యులర్ ప్రమోషన్స్ ఐపీఎస్ఎల్కి యాజ్ టీజ్గా నడిచిపోతూ ఉంటాయి. కానీ కానిస్టేబుల్స్ విషయానికి వచ్చే లోపల చాలా తప్పిదాలు నడుస్తూ ఉన్నాయి. గతంలో పరిస్థితి ఎలా ఉండేదంటే, ఒక కానిస్టేబుల్గా చేరి ఒక కానిస్టేబుల్గా చేరి ముప్పై సంవత్సరాలు కానిస్టేబుల్ ఉద్యోగంగా చేసి కానిస్టేబుల్గానే రిటైర్డ్ అయినటువంటి దాఖలాలు అనేక సందర్భాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్గా జాయిన్ అయ్యి ఆయన ముప్పై సంవత్సరాలు సేవ చేస్తే కనీసం ప్రమోషన్ కూడా లేకపోవటం. దాంట్లో భాగంగా రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు గారు కొన్ని సంస్కరణలు తీసుకురావటం జరిగింది. అంటే దీంట్లో ప్రధానంగా మనకు ఏ ప్రాంతానికి తగ్గట్టుగా ఆ ప్రాంతానికి, అంటే జిల్లాల వారీగా స్ట్రెంగ్త్, యాక్చువల్గా ప్రతి జిల్లాకి శాంక్షన్ స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది. ఈ శాంక్షన్ స్ట్రెంగ్త్ ప్రకారము ఈ ప్రమోషన్స్ అనేవి కొంచెం కష్టతరంగా ఉంటాయి. దాంట్లో ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు head constable promotions, A S I promotions ఇచ్చినందువల్ల ఈరోజు చాలా వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పోలీస్ కానిస్టేబుల్గా రిటైర్డ్ అయిన వాళ్ళు ఎస్ఐగా రిటైర్డ్ అవ్వడానికి ఆస్కారాలు ఉన్నాయి. కొంతమంది సిఐగా రిటైర్డ్ అవ్వడానికి కూడా ఆస్కారాలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారం ఉన్నాయి. అయితే మనం ఇందాక అనుకున్నట్టుగా ఈ పోలీస్ వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో అదేవిధంగా పోలీసుల్లో కూడా వాలంటరీ వ్యవస్థ ఒకటి ఉంటుంది. దాన్నే హోంగార్డ్స్ వ్యవస్థ అంటాం. అంటే వీళ్ళు రిక్రూట్మెంట్స్ ఉండవు, వీళ్ళు వాలంటరీగా నెలకి ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు వారికి జీతభత్యాలు ఇస్తూ వారిని వాలంటరీగా ఈ పోలీసులు వారి యొక్క వారికి సపోర్టివ్గా ఆ మెన్ పవర్ని వాడుకుంటూ ఉంటారనమాట, హోంగార్డ్స్ని. అయితే మనకు ఈ పోలీస్ వ్యవస్థలోకి వచ్చే లోపల విభాగాలు విభాగాలు ఏ విధంగా ఉన్నాయంటే civil police, A R police, A P S P police, S P F police, నాలుగు విభాగాలుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పోలీస్ అనేది డివైడ్గా ఉంటుంది. దాంట్లో ప్రధానంగా సివిల్ పోలీస్. సివిల్ పోలీస్ అంటే మన పోలీస్ స్టేషన్లో ఉండి మనం కంప్లైంట్స్ పెట్టి దొంగల్ని పట్టుకోవడానికి ఇట్లా ఇట్లా రకరకాలుగా సివిల్ సివిల్తో పబ్లిక్తో కమ్యూనికేషన్లు ఉండే వాళ్ళని సివిల్ పోలీస్ అంటారు. ఈ ఆర్మ్డ్ రిజర్వ్డ్ ఫోర్స్ అనేది ఏఆర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎక్కడైతే మనకు ధర్నాలు, రాస్తారోకోలు ఈ రకరకాలుగా జరిగే దగ్గర మనం గమనిస్తూ ఉంటాం. మిలిటరీ డ్రెస్లో కొంతమంది ఉండటం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా మనం ఏఆర్ పోలీసులు అంటాం, అదేవిధంగా ఏపీఎస్పి బెటాలియన్ అంటాం, అదేవిధంగా ఎస్పీఎఫ్ అంటాం. ఇట్లా రకరకాల నాలుగు విభాగాలుగా క్రియేట్ చేయబడింది. అయితే మన పక్కనే ఉండేటటువంటి తమిళనాడు రాష్ట్రానికి వెళ్తే అక్కడ ఎలా ఉంటుందంటే, మన దగ్గర సివిల్ పోలీసు సెలక్షన్ అంటే సివిల్ పోలీసే అవ్వాలి, ఏఆర్ అంటే ఏఆర్ పోలీసుగానే అవ్వాలి, తర్వాత ఏపీఎస్పీలో సెలక్షన్కి వెళ్తే ఏపీఎస్పీ పోలీసుగానే అవ్వాలి, తర్వాత ఎస్పీఎఫ్లోకి వెళ్తే ఎస్పీఎఫ్గానే కావాలి. కానీ తమిళనాడు విషయానికి వచ్చే లోపల సివిల్ పోలీసు, అదేవిధంగా A R police, A P S P police, S P F police ఇలాగ డివైడ్ అనేది ఉండదు. ఒకటే పోలీస్ కానిస్టేబుల్ సెలక్షన్ నడుస్తుంది. ఆ పోలీస్ కానిస్టేబుల్ అయిన తర్వాత ఆయన యుక్త వయసులో వయసులో ఉంటాడు కాబట్టి, యంగ్ ఎనర్జీగా ఉంటాడు కాబట్టి ఫస్ట్ ఆయన ఏఆర్లో పనిచేస్తాడు, తర్వాత కొన్ని సంవత్సరాలు ఏపీఎస్పీలో పనిచేస్తాడు, తర్వాత కొన్ని సంవత్సరాలు ఎస్పీఎఫ్లో పనిచేస్తాడు, ఆ తర్వాత చివరిగా సివిల్ పోలీస్ అవటం జరుగుతుంది అనమాట. అంటే వారు తమిళనాడు వాళ్ళ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వాళ్ళు ఎలా పెట్టుకున్నారంటే, ఒక్కొక్క స్టేజ్లో అంటే వయసులో ఉండే వాళ్ళు ఫోర్స్గా ఉంటారు, ఒక వయసుకు వచ్చే లోపల సివిల్ పోలీసులు మెచ్యూర్డ్గా ఉంటారు అనే విధంగా వారి యొక్క విధానాల్ని అలా రూపకల్పన చేసుకోవటం జరిగింది. అయితే ఈరోజు గత ప్రభుత్వంలో జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం చేయటం జరిగిందంటే, మనం ఇందాక అనుకున్నట్టుగా సివిల్ పోలీస్కి ఒక యూనిఫామ్ ఉంటుంది, ఆర్మీ పోలీస్కి ఒక యూనిఫామ్ ఉంటుంది, ఏపీఎస్పీకి ఒక యూనిఫామ్ ఉంటుంది, ఎస్పీఎఫ్కి ఒక యూనిఫామ్ ఉంటుంది. ఇవన్నీ యూనిఫామ్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే ప్రజలు రికగ్నైజ్ చేయడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉండేది. కానీ జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో యూనిఫామ్లన్నింటినీ కూడా ఒకటేగా చేసేయటం జరిగింది. అంటే సివిల్ పోలీస్ యూనిఫామ్ని అందరికి ఇచ్చేయటం జరిగింది, దానివల్ల ఇంక్లూడింగ్ బ్యాడ్జెస్తో సహా. అయితే ఈరోజు దానివల్ల కన్ఫ్యూజన్ ఏంటంటే, ఏదైనా ఎమర్జెన్సీలో ఒక పోలీస్ కానిస్టేబుల్ ఒక వృత్తిపరంగా వెళ్ళేటప్పుడు యూనిఫామ్తో ఒక ఆర్టీసీ బస్సులో ఎనిమిది కిలోమీటర్ల మేర ఉచిత ప్రయాణం చేయడానికి కానిస్టేబుల్కి ఎలిజిబిలిటీ ఉంది. ఈరోజు వీళ్ళందరూ కూడా ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏఆర్ కానిస్టేబుల్ కావచ్చు, ఏపీఎస్పీ వాళ్ళు కావచ్చు, ఎస్పీఎఫ్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒకటే యూనిఫామ్ వేసుకున్నందువల్ల ఆర్టీసీ బస్సుల్లో కూడా ఈరోజు సివిల్ పోలీసులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా గమనించాలా ప్రజలు కూడా. ఎవరు ఏ పోలీస్ అనేది రికగ్నైజ్ చేయడానికి ఎవరి యూనిఫామ్ వాళ్ళకు ఉంటే బాగుంటుందనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా హోంమంత్రి అనిత గారికి తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే ఎవరి డ్యూటీలో ఎవరు ఏ డ్యూటీ చేయగలుగుతారు, ఎవరు ప్రజలకి కనెక్టివిటీలో ఉంటారు అనేది కూడా ప్రజలు రికగ్నైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈరోజు అందరూ ఒకటే యూనిఫామ్లో ఉంటే అందరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. Including fire department, excise department కూడా ఈరోజు సివిల్ కాస్ట్యూమ్స్లోకి వచ్చేసే లోపల. అదేవిధంగా ఇందాక మనం అనుకున్నట్టుగా పోలీసుల్లో ఏదైతే సివిల్ కావచ్చు, ఏఆర్ కావచ్చు, ఎస్పీఎఫ్ కావచ్చు, ఏపీఎస్పీ కావచ్చు, ఇలా ఏదైతే ఉన్నాయో డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ ఒక ఎత్తు అయితే, తర్వాత ఈరోజు పోలీసులకి చాలా ప్రెషర్ ఎక్కువైపోయింది. మెన్ ఏమో తక్కువ, వారి ఉద్యోగ పరిధి ఏమో ఎక్కువ. అంటే ట్రాఫిక్ డిపార్ట్మెంటు, ఈరోజు సైబర్ నేరాలు పెరిగిపోయే సైబర్ డిపార్ట్మెంటు, మహిళలకి సపరేట్గా మహిళా పోలీస్ స్టేషన్లు, అదేవిధంగా మనకు గ్రే హౌండ్స్, ఇలాగా అనేకమైనటువంటి విభాగాలు క్రియేట్ అయిపోయేసి ఉండే మెన్నే మల్టిపుల్గా చేసుకుంటా ఉన్నారు. దానివల్ల కూడా పోలీసులు చాలా స్ట్రెస్కి గురవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మనం ఈసారి రిక్రూట్ చేసుకునేటప్పుడు ఎగ్జాంపుల్ సైబర్ నేరాలకు సంబంధించి ఏదైతే పోలీసులుగా రిక్రూట్ అయ్యేసి పోలీసు ఉద్యోగం చేయాల్సిన వాళ్ళు ఈరోజు సైబర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. అదే సైబర్లో టెక్నికల్ స్కిల్స్ నాలెడ్జ్ ఉండేటటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళకి అవకాశం కల్పిస్తే ఈ రిక్రూట్మెంట్స్లో ఇందాక మనం అనుకున్నటువంటి పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ, డిఎస్పి, ఐపీఎస్లే కాకుండా రిక్రూట్మెంట్స్లో ఈ స్కిల్స్ కలిగినటువంటి సాఫ్ట్ స్కిల్స్ కలిగినటువంటి వాళ్ళని కానీ పెట్టుకున్నామంటే మనం సైబర్ నేరాలను కూడా భవిష్యత్తులో మరింత కంట్రోల్ చేయడానికి మన కూటమి ప్రభుత్వం బాగా మంచిగా ప్రజల్లోకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రేపు నెక్స్ట్ రిక్రూట్మెంట్స్లో కూడా సైబర్ డిపార్ట్మెంట్కి సంబంధించి సపరేట్గా ఒక రిక్రూట్మెంట్ వేయాలి అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇంకా బాగా సమస్యాత్మకంగా ఎలా ఉంది అంటే స్టేషన్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి. ఈరోజు పోలీస్ స్టేషన్లో మనం చూసామంటే ఎక్కడైనా గొడవలు జరిగినా, వారికి ఏదైనా దెబ్బలు తగిలినా, యాక్సిడెంట్ అయినా వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోవాలంటే ఆ పేపర్ వర్క్ కానీ ఆ ట్రాన్స్పోర్టేషన్ కానీ ప్రతి ఒక్కటి కూడా పోలీసులే భరించాల్సి వస్తుంది. ఎందుకంటే టెక్నికల్గా అనేకమైనటువంటి ఆ డిపార్ట్మెంట్స్కి వెసులుబాటు ఉన్నా కూడా ఆ డిపార్ట్మెంట్స్ మాకేముందిలే పోలీసు వాళ్ళు చూసుకుంటారు అనే విధంగా ఇప్పుడు వదిలేస్తున్నటువంటి పరిస్థితి. ఒక కోర్టుకి ఒక దోషిని తీసుకోవాలన్నా కూడా ఆ ట్రాన్స్పోర్టేషన్ కాడి నుంచి వారి పేపర్ వర్క్ కాడి నుంచి అన్నీ కూడా పోలీసులే చూసుకోవాల్సి వస్తూ ఉంది. ఈరోజు పట్టణాల పరిధులు, గ్రామాల పరిధులు పరిధులు అన్నీ కూడా ఈరోజు విస్తీర్ణం పెరిగి ఉంది. కాబట్టి ఈరోజు ఒక పోలీసు మనం జీప్ చూసామంటే ఒక పోలీస్ జీపుకి నెలకి నూట యాభై లీటర్లు మాత్రమే కేటాయిస్తూ ఉంది ప్రభుత్వం. కాబట్టి దయచేసి నూట యాభై లీటర్లు ఒక పోలీసు జీపుకి మీరు ఇస్తే నైట్ వాళ్ళు రౌండ్స్కి వెళ్ళాలన్నా, అదేవిధంగా దొంగల్ని పట్టుకోరావాలన్నా, అదేవిధంగా ప్రజాప్రతినిధులతో ఫాలో కావాలన్నా, అనేక సమస్యల మీద వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా ఆ నూట యాభై లీటర్లు ఏ కోసాన సరిపోతాయి. కాబట్టి దయచేసి వాటి యొక్క వెహికల్ మెయింటెనెన్స్లు కూడా ఈరోజు జీపులు కావచ్చు, పోలీసు వాహనాలు కావచ్చు, మెయింటెనెన్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ మెయింటెనెన్స్ని కూడా మనం అప్డేట్ చేసి వాహనాల్ని మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా వాహనాలు ఉన్నాయి, మన రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయి, అప్గ్రేడెడ్ పొలిటికల్ వాహనాలతో పాటు మనం పోలీసు వాహనాలను కూడా మనం అందంగా పెడితే ఇతర దేశాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి మన రాష్ట్రానికి వచ్చినప్పుడు మన పోలీస్ జీపులు అందంగా కనిపిస్తే దాని రెప్యుటేషన్ అనేది మన కూటమి ప్రభుత్వానికి ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా పోలీసులు ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, వారి కంఫర్ట్ కూడా మనం మంచిగా అందించినట్టు అవుతుంది. వారి యొక్క సర్వీస్ని ఇంకొంత బ్యూటిఫుల్గా మనం వాడుకోగలుగుతామని చెప్పి ఈ యొక్క సూచనని గౌరవ హోంమంత్రి అనిత గారికి తెలియజేసుకుంటా ఉన్నాం.
అదేవిధంగా గతంలో వారాంతపు సెలవులు చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు, ప్రయోగాత్మకంగా మొదలుపెట్టారు. ఈరోజు ఏ డిపార్ట్మెంట్ ఎత్తుకున్నా కూడా ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా వారాంతపు సెలవులు ఉన్నాయి. కానీ ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్కి మాత్రమే లేదు. ఈరోజు ఒక పోలీస్ కానిస్టేబుల్ వారి ఇంట్లో ఎక్కడికైనా శుభకార్యాలకు వెళ్ళాలన్నా, సినిమాకి వెళ్ళాలన్నా, గుళ్ళకి వెళ్ళాలన్నా, వేరే ఊర్లకు వెళ్ళాలన్నా ఈరోజు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఈరోజు పోలీసు శాఖలో ఉండేటటువంటి పోలీసులు అందరూ ఉండటం జరుగుతుంది. కాబట్టి దయచేసి వారికి వారాంతపు సెలవులు ఇస్తే వారి పిల్లలతో, వారి కుటుంబంతో వారు కేటాయించుకోవడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, జగన్ రెడ్డి పరిపాలనలో దాన్ని ఆపేయడం జరిగింది. మళ్ళా మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అనిత గారు హోంమంత్రిగా ఉన్నారు. మీరందరూ కూడా కలిసికట్టుగా వారాంతపు సెలవుల మీద పోలీసులకు కానీ ఇస్తే వారి కుటుంబాలతో వారు ఆహ్లాదంగా ఉంటారు. వారి వృత్తిపరంగా కూడా మరింత ఉత్సాహంగా పనిచేయడానికి కూడా మిగతా రోజుల్లో తనకి తోడ్పాటు ఉంటుందని చెప్పేసి మీకు ఒక సూచన తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ప్రప్రథమంగా ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం రోల్ కాల్. పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు పోలీస్ వ్యవస్థని స్థాపించినప్పుడు ఆ రోజు టెలిఫోన్ లేవు, టెక్నాలజీ లేదు, కమ్యూనికేషన్ లేదు. కాబట్టి ఈ రోల్ కాల్ వ్యవస్థ అనేది పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో బ్రిటిషర్స్ తీసుకొని వచ్చారు. అంటే దాని యొక్క రోల్ కాల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెల్లవారుజామున ఏడు గంటలకల్లా ఆ పోలీస్ స్టేషన్లో పనిచేసేటటువంటి పోలీస్ కానిస్టేబుల్ కానించి, హెడ్ కానిస్టేబుల్ కానించి, ఏఎస్ఐలు కానించి, ఎస్ఐ కానించి ప్రతి ఒక్కరు కూడా అక్కడ అందరూ కలిసి మన స్కూల్లో ఏ విధంగా అయితే స్కూల్కి వెళ్ళే ముందర ఏ విధంగా అయితే హెడ్ మాస్టర్ ముందర, పీఈటీ ముందర నిలబడి డ్రిల్ చేసి ఏ విధంగా అయితే ఫ్లాగ్కి వందనం చేసి క్లాస్ రూమ్లోకి వెళ్తామో అదేవిధంగా ఈ డ్రిల్ చేసే విధానాన్ని రోల్ కాల్ అంటారనమాట. అంటే ఈ రోల్ కాల్కి ఏడు గంటలకు రావాలా, మళ్ళా ఆ రోజు టెక్నాలజీ లేదు, అందువల్ల ఏం చేశారంటే ఏడు గంటలకు వచ్చినప్పుడు డ్రిల్ చేసి ఇప్పుడు పలానా శ్రీనివాసులు పలానా బీటికి వెళ్ళాలా, పలానా రాధయ్య పలానా నైట్ డ్యూటీకి వెళ్ళాలా, పలానా వెంకయ్య పలానా దొంగను పట్టుకురావాలా, ఇలాంటి చెప్పడానికి ఈ రోల్ కాల్ అనేది ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు టెక్నాలజీ పెరిగిపోయింది. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా వాట్సాప్ గ్రూపులు, ఏ పోలీస్ స్టేషన్కి ఆ police station internal WhatsApp groups ఉన్నాయి. ఫోన్ కమ్యూనికేషన్స్ విరివిగా ఉంది. ఎక్కడ ఏం జరుగుతుందో నిమిషాల వ్యవధిలో సోషల్ మీడియాలో తెలుస్తూ ఉంది. కాబట్టి ఇంత టెక్నాలజీ ఉండేటటువంటి ఈ రోజుల్లో కూడా రోల్ కాల్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఏడు గంటలకి రోల్ కాల్కి వెళ్ళేసి వాళ్ళు చేసుకొని మళ్ళా తొమ్మిది గంటలకి డ్యూటీకి వెళ్తున్నారు. ఏం డ్యూటీ చేయాలనేది ఆల్రెడీ అప్డేట్ అనేది ఈ టెక్నాలజీలో భాగంగా అందరు పోలీస్ కానిస్టేబుల్స్ కావచ్చు అందరికీ వస్తూ ఉంది. కాబట్టి రోల్ కాల్ వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ ప్రత్యేకంగా. కాబట్టి దయచేసి ఈ రోల్ కాల్ వ్యవస్థ అనేది ఇప్పుడున్నటువంటి రోజుల్లో అవసరం లేదు కాబట్టి దాన్ని వెసులుబాటు ఇవ్వాలా. ఎందుకంటే ఏడు గంటలకు వెళ్ళి ఆ ఏడు గంటల నుంచి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ తొమ్మిది గంటలకి వచ్చేదానికి ఆ తొమ్మిది గంటలకే డైరెక్ట్గా వచ్చేస్తారు. కాబట్టి కమ్యూనికేషన్లో మనం ఉన్నాం కాబట్టి ఇంకా ఆ బ్రిటిషర్స్ యొక్క విధానాలని పక్కన పెట్టాలి అని చెప్పేసి కూడా సూచన తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల సంవత్సరంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రీట్రీట్ విధానాన్ని తీసుకొని వచ్చారు. అంటే రీట్రీట్ విధానం అంటే ఏంది అంటే పోలీసులకి తగిన, పోలీస్ కానిస్టేబుల్కి తగిన గౌరవం ఇవ్వటం. అప్పటి వరకు ఎలా పిలిచేవారంటే అధికారులందరూ కూడా పోలీస్ కానిస్టేబుల్ని four nought seven, three nought seven, one nought eight, lucky seven ఇలా పిలుస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే మనుషులకి పేర్లున్నా కూడా వారికి ఆ పోలీస్ కానిస్టేబుల్ యొక్క నెంబర్ను పెట్టి పిలిచేవాళ్ళు. ఆ విధానాన్ని తొలగించారు రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్క అధికారి కూడా పోలీస్ కానిస్టేబుల్ని కూర్చోపెట్టి మాట్లాడాలా, ప్రతి ఒక్క అధికారి కూడా పోలీస్ కానిస్టేబుల్ని వారి పేరుతోనే పిలవాలనేటటువంటి విధానాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు కొంతవరకు కూడా గౌరవంగా అధికారులందరూ కూడా పోలీస్ కానిస్టేబుల్ని కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా వారిని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక చివరిగా ఆర్డర్లీ వ్యవస్థ అనేది ఒకటి ఉంది పోలీసులు. అంటే బ్రిటిష్ కల్చర్ నుంచే ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతా ఉన్నాయి. దాదాపుగా పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు ఈ రోజు కూడా ఆర్డర్లీ వ్యవస్థ అనేది కంటిన్యూ అవుతుంది. ఏదైతే పెద్ద అధికారులు ఉంటారో వారికి సేవ చేయటం కోసం పదుల సంఖ్యలో ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ అందరూ కూడా వారి దగ్గర పనిచేయటం, అంటే మొక్కలు కత్తిరించడం కానించి వారికి ఇంట్లో కావాల్సినటువంటి అన్ని పనులు చేయడానికి ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ ఆర్డర్లీ వ్యవస్థలో వారి యొక్క ఇళ్లల్లో పనిచేయటం జరుగుతూ ఉంది. అంటే దీనివల్ల దాదాపుగా మనం ఇందాక అనుకున్నట్టుగా హోంగార్డ్ వాలంటరీ వ్యవస్థలో కొంతమందిని మనం రిక్రూట్ చేసుకున్నామంటే వారికి ఇరవై వేల రూపాయలు జీతభత్యం ఇచ్చామంటే వారికి కావాల్సినటువంటి ఆర్డర్లీ వ్యవస్థలో కూడా వారిని మనం సేవల్ని ఉపయోగించుకోవచ్చు. దాదాపుగా ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయలు జీతం తీసుకుంటా వాళ్ళు మొక్కలు కత్తిరించాలన్నా నీళ్లు పట్టాలన్నా కూడా వారి యొక్క సేవల్ని కరెక్ట్గా మనం వాడుకోవట్లేదు డిపార్ట్మెంట్ అనేది అందరు అందరి యొక్క అభిప్రాయాల్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ ఆర్డర్లీ వ్యవస్థలో అధికారుల్లో ఇళ్లల్లో పనిచేయడానికి ఏదైతే హోంగార్డ్స్ ఉన్నారో వాళ్ళల్లో కొంతమందిని రిక్రూట్ చేసుకొని ఈ యొక్క ఆర్డర్లీ వ్యవస్థకి ఆ ఇంటికి కావాల్సినటువంటి దానికి పనులకి వగేరాకి వాడుకోవాలని చెప్పి సూచన తెలియజేసుకుంటా ఉన్నాం కూటమి ప్రభుత్వానికి. అదేవిధంగా ఈరోజు ఇదే సిస్టంలోకి వస్తే ఈరోజు ప్రధానంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో దాదాపుగా నూట యాభై మంది డ్రైవర్లు ఈరోజు దీంట్లో ఉండటం జరుగుతూ ఉంది. అంటే దాదాపుగా లక్ష రూపాయలు జీతం తీసుకుంటూ గన్ను పట్టుకొని ఉద్యోగం చేయాల్సినటువంటి వ్యక్తి జీప్ స్టీరింగ్ పెట్టుకొని వీళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. అంటే ఈరోజు మనం లక్ష రూపాయలు జీతం ఇచ్చి వారి వెపన్స్ కూడా పక్కన పెట్టి జీప్ డ్రైవర్గా మనం దాదాపుగా ప్రతి జిల్లాలో యావరేజ్గా నూట యాభై మందిని వాడుకుంటా ఉన్నాం. అయితే దీన్ని కూడా ఈరోజు మనం కూటమి ప్రభుత్వం అనేక మంది యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పాం. దీంట్లో భాగంగా ఈ హోంగార్డ్ వాలంటరీ వ్యవస్థలాగా మంచి డ్రైవింగ్ స్కిల్స్ ఉన్నటువంటి యువకులకి సెలెక్ట్ చేసుకొని వాళ్ళని రిక్రూట్ చేసుకుంటే దాదాపుగా ఇరవై వేల రూపాయల ఉద్యోగానికి వారి సేవలు అందించడానికి మేము కూడా పోలీసు యూనిఫామ్ వేసుకున్నాం అని చెప్పి ప్రౌడ్గా ఎంతో ఆనందంగా చేయడానికి కూడా ఈరోజు యువకులందరూ కూడా రెడీగా ఉన్నారు. అటువంటి వాళ్ళని కూడా ఈ డ్రైవర్ల ప్లేస్లో రిక్రూట్ చేసుకోండి. ఈ ఈ నూట యాభై మంది యావరేజ్గా జిల్లాకి ఎవరైతే ఉన్నారో డ్రైవర్లుగా వారి ఉద్యోగాల్లో వాళ్ళని పంపిస్తే మనకు మరింతగా పోలీసు సేవలు అనేటివి ముందరకు వెళ్తాయని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇలా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇంకా చివరిగా గత ప్రభుత్వంలో మనం చూసామంటే జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడికైనా సీఎం హోదాలో జగన్ రెడ్డి గారు వెళ్తూ ఉంటే ఏ విధంగా పరదాలు పక్కన కట్టేయటం, వంద మంది పోలీస్ కానిస్టేబుల్స్ డ్యూటీ చేయాల్సిన దగ్గర రెండు వేల మంది పోలీస్ కానిస్టేబుల్ని, మూడు వేల మంది పోలీస్ కానిస్టేబుల్ని ఇతర జిల్లాల నుంచి పిలిపించటం, ఎవరికి ఏ డ్యూటీలు వేయాలో అంతమంది పోలీసులు వస్తే అధికారులకి తెలియకపోవటం, కేవలం కొంతమంది అధికారులు జగన్ రెడ్డి దగ్గర ఆ భజన చేసి ఆయన దగ్గర మెప్పు పొంది మంచిగా ఉండటం కోసం వారి యొక్క స్వార్థం కోసం ఈరోజు కొన్ని వేల మంది పోలీస్ కానిస్టేబుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పెట్టారు లాస్ట్ గవర్నమెంట్లో. ఎట్లాగంటే దాదాపుగా ప్రతి జిల్లా నుంచి కొన్ని వందల సంఖ్యలో సీఎం పర్యటన ప్రాంతానికి వెళ్ళటం, వీళ్ళు అక్కడికి వెళ్ళడానికి ఏదో ఒక బస్సు ఎక్కుతారు, అక్కడ దిగుతారు. దిగిన తర్వాత బాత్రూమ్కి వెళ్ళడానికి ఫెసిలిటీ ఉండదు, స్నానం చేయడానికి ఫెసిలిటీ ఉండదు, తాగడానికి నీళ్ళు ఉండవు, బ్రేక్ఫాస్ట్ ఉండదు, లంచ్ ఉండదు, డిన్నర్ ఉండదు. దాదాపుగా వాళ్ళు స్నానం చేయకుండా ఒకటిన్నర రోజు రెండు రోజులు కూడా అదే యూనిఫామ్తో ఉండాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది చివరి ప్రభుత్వంలో. అంటే వారి యొక్క మనసు ఎంత బాధపడతా ఉంటుందో ఒక పోలీస్ కానిస్టేబుల్ యొక్క మనసు మనం అర్థం చేసుకోవాలి మానవతా కోణంతో. కాబట్టి ఇప్పుడు మనక మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు, ఎక్కడ ఎక్కువ అవసరం లేదు, ఎంతవరకు అవసరమో అంతవరకే మెన్ పెట్టండి అనేసి. కాబట్టి ఈరోజు ఆ మెన్ని సమపాలనలో కూడా పెట్టడం జరుగుతూ ఉంది. కాకపోతే వారి ట్రాన్స్పోర్టేషన్తో పాటు వారికి సఫిషియంట్ బాత్రూమ్కి వెళ్ళడానికి, స్నానం చేయడానికి, వారు తినడానికి, తాగడానికి వాటర్తో సహా అన్ని ఫెసిలిటీసు మనం కల్పించాలని చెప్పేసి హోంమంత్రి అనిత గారికి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొన్ని వేల మందిని తీసుకుపోవటం, ఒక దగ్గర ఒక మనిషి అవసరమైతే అక్కడ పది మందిని పెట్టడం, పది మంది అవసరమైన దగ్గర వంద మందిని పెట్టడం, ఇలా చేయటం జరిగింది. కాబట్టి మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తర్వాత ఎక్కడ ఎంతమంది అవసరమో అక్కడ అంతమందినే పెడతా ఉన్నారు. కానీ వారు అక్కడికి వెళ్ళిన తర్వాత, పక్క ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత, పక్క జిల్లాలకు వెళ్ళిన తర్వాత అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి అవుతా ఉన్నారు. కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి కూడా పోలీస్ కానిస్టేబుల్స్కి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాం, సూచన చేస్తూ ఉన్నాం. జై హింద్. Thank you.